Welcome to Kethaki Properties YouTube channel అండి. ఇప్పుడు డైరెక్ట్ బిల్డర్ నుంచి 3 BHK flat సేల్కి వచ్చాయండి. కూకట్పల్లి ప్రగతి నగర్ లొకేషన్లో ఉంటుందండి. ఏబీ బ్లాక్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఈ కన్స్ట్రక్షన్కి, ఈ ప్రాజెక్ట్కి 2 సైడ్ 40 ఫీట్ రోడ్ ఉంటుందండి. హుడా లేఅవుట్ ఇది. జిహెచ్ఎంసి రేరా అప్రూవల్స్తో కన్స్ట్రక్ట్ చేశారు. సపరేట్ చిల్డ్రన్ ప్లే ఏరియా వస్తుంది. ఆ పక్కన వాళ్ళది వచ్చేసి రైజినే వాళ్ళది ప్రాజెక్ట్ అండి. చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉంటుంది. G+5 floors ఉంటుంది. అన్ని రకాల కామన్ ఎమ్యూనిటీస్ వస్తాయండి ఈ ప్రాజెక్ట్కి. ప్రజెంట్ అయితే మనకు ఫస్ట్ ఫ్లోర్లో west facing 3 BHK units available ఉన్నాయండి. దీంట్లో చాలా మంచి ప్రాజెక్ట్ అండి. వెంటిలేషన్ పరంగా కానీ కార్నర్ ప్రాజెక్ట్ వచ్చేస్తుంది మనకి ఇది. అప్రూవల్స్ అయితే జిహెచ్ఎంసీ రేరా కాబట్టి మనకి ఎనీ గవర్నమెంట్ బ్యాంక్ నుంచి 90% అండి, 90% వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది మీకు. చూడొచ్చు, సెట్ బ్యాక్స్ కానీ అన్ని రకాల నామ్స్ ప్రకారమే కన్స్ట్రక్ట్ చేశారు. సపరేట్ చిల్డ్రన్ ప్లే ఏరియా వస్తుంది. Generator backup, lift, car parking, CC camera, watchman room, అన్ని రకాల కామన్ ఎమ్యూనిటీస్ వస్తాయి ప్రాజెక్ట్లో. Pragathi Nagar ఎలిఫెంట్ సర్కిల్ మరియు ఇన్కాయ్ సర్కిల్కి నియర్ బై లొకేషన్లో ఉంటుందండి ప్రాజెక్ట్ అయితే. డైరెక్ట్ బిల్డర్ నుంచి సేల్కి ఉందండి. Direct builder contact number screen మీద ఇచ్చాను. ఫర్దర్గా ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా డైరెక్ట్ బిల్డర్ కాల్ చేయొచ్చండి. ఇదంతా సపరేట్ చిల్డ్రన్ ప్లే ఏరియా వస్తుందండి. అలాగే ఈ ప్రాజెక్ట్కి పక్కనే జిహెచ్ఎంసి పార్క్ కూడా వస్తుందండి. సో పిల్లలున్నా కూడా ఆడుకోవడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. జనరేటర్ పవర్ బ్యాకప్ ఉంటుంది. ఏబీ బ్లాక్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఫాల్ సీలింగ్ చేసి ఇస్తున్నారండి, లైట్స్తో సహా ఇస్తున్నారు. చాలా మంచి వెంటిలేషన్ ఉంటుంది. 1500 SFT land sharing కూడా 46.6 sqyds వస్తుందండి ల్యాండ్ షేరింగ్. చూడొచ్చు, ఫాల్ సీలింగ్ ఉంది, లైట్స్ ఉన్నాయి, రెడీగా ఉందండి. మీరు రెంట్కైనా ఇచ్చవచ్చు, మీరైనా షిఫ్ట్ అయిపోవచ్చు. 3 సైడ్ బాల్కనీ వస్తుంది. ప్రాజెక్ట్కి 2 సైడ్ రోడ్ ఉంటుంది, ఫ్లాట్కి 3 సైడ్ బాల్కనీ వస్తుంది. ఒకవైపు వచ్చి యూటిలిటీ ఉంటుంది, కిచెన్కి అటాచ్డ్. మరో 2 సైడ్స్ వచ్చేసి డైనింగ్ దగ్గర ఒక బాల్కనీ వస్తుంది, ఇంకొక బెడ్రూమ్ దగ్గర ఒక బాల్కనీ వస్తుందండి. డైరెక్ట్ బిల్డర్ సేల్ అండి, ఎలాంటి బ్రోకరేజ్ ఉండదు. చూడొచ్చు, ఇటువైపు 40 ఫీట్ రోడ్ ఉంటుంది. మీరు కూడా మీ property ఏదైనా సెల్ చేయాలనుకున్నా, ప్రమోషన్ చేయాలనుకున్నటువంటి స్క్రీన్ మీద ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాల్ చేసి సంప్రదించవచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మన ఛానల్ ద్వారా. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మొత్తం చూడొచ్చు, నీట్గా ఉంటుంది, స్పేషియస్గా వచ్చింది. 3 బెడ్రూమ్ 3 వాష్రూమ్ అండి. ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ రెంటల్ వాల్యూ కూడా చాలా బాగుంటుందండి. మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది ఇది.
930 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేశారండి. ఈ 2 ఏబీ బ్లాక్ వైజ్ ఉన్నవి. మనకు ల్యాండ్ షేరింగ్ కూడా 46.6 sqyds వస్తుంది. ప్రైస్ పరంగా చూసుకున్నట్లయితే 85 lakhs చెప్తున్నారండి. 85 లక్షలు చెప్తున్నారు. 5 lakhs amenities ఉంటుంది. 5 లక్షల ఎమ్యూనిటీస్ కాస్ట్ వస్తుంది. చూడొచ్చు, 40 ఫీట్ రోడ్ ఉంటుంది ఫ్రంట్ సైడ్. సో మనకి మార్నింగ్ సన్ రైజ్ వ్యూ చాలా అద్భుతంగా ఉంటుంది. పక్కనే గవర్నమెంట్ ల్యాండ్ ఒక 100 ఎకర్స్ వరకు ఉంటుందండి. సో మనకి లేక్ కానీ అవన్నీ వ్యూ చాలా బాగుంటుందండి. ఇది మనకి హుడా లేఅవుట్ కాబట్టి ఎలాంటి ఇష్యూస్ ఉండవండి. హైడ్రా ఇష్యూస్ కానీ ఎలాంటి ఇష్యూస్ ఉండవు. ఈ మధ్యకాలం అందరూ భయపడుతుంది హైడ్రా గురించే. హైడ్రా ఇష్యూ అయితే లేదండి ఈ ప్రాజెక్ట్కి. హుడా లేఅవుట్ కాబట్టి మనం హ్యాపీగా తీసుకోవచ్చు. That GHMC RERA certified. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా డైరెక్ట్ బిల్డర్ నెంబర్ స్క్రీన్ మీద ఇచ్చాను. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం బిల్డర్ కాల్ చేయొచ్చు. సపరేట్ పూజ రూమ్ అండి మీరు చూస్తుంది. ఇది 6x4 separate పూజ రూమ్ వస్తుంది. ఈ మధ్య ఎక్కడ కూడా పూజ రూమ్ ఇవ్వట్లేదు ప్రాజెక్ట్లో. సో ఇది ఒక మంచి విషయం అనుకోవచ్చు. ఇది ఒక bedroom, attached washroom, attached balcony. దీని నుంచి కూడా వ్యూ చాలా బాగుంటుందండి. ప్రజెంట్ మనకు ఫస్ట్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్ అవైలబుల్ ఉన్నాయండి. 1500 SFT 3 BHK 85 lakhs plus 5 lakhs amenities అండి. మన ఛానల్ని కాంటాక్ట్ అవ్వనుకుని కూడా డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి. ఏదైనా సేల్ కానీ ప్రమోషన్ కానీ చేయాలనుకుంటే. 100% పర్ఫెక్ట్ వాస్తుతో కన్స్ట్రక్షన్ చేశారండి. చాలా మంచి వాస్తు ఉంటుంది. మీకు ఇక్కడ నుంచి చిల్డ్రన్ ప్లే ఏరియా చూపిస్తాను. 40 ఫీట్ రోడ్ అది మీరు చూస్తుంది, అదంతా చిల్డ్రన్ ప్లే ఏరియా వస్తుంది. ఇలాంటి మరిన్ని ఛానల్ properties కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching Kethaki Properties YouTube channel.